Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ మీసరగండ విశ్వరూప శాస్త్రి గారి గురించి తెలుసుకుందాం. అరే, ఈయనెవరు? అసలు ఆ పేరు ఎప్పుడూ విన్నట్లేదే. అవును, ప్రఖ్యాత తెలుగు పత్రికా రచయిత విద్వాన్ విశ్వంగారి అసలు పేరు మీసరగండ విశ్వరూప శాస్త్రి అని కొద్ది మందికి తప్ప జనబాహుళ్యానికి తెలియదు. శ్రీ విద్వాన్ విశ్వం గొప్ప పత్రికా సంపాదకులుగా, అనువాదకులుగా, కవి, పండితుడు, విమర్శకులు, స్వాతంత్ర సమరయోధులుగా తెలుగు వారందరికీ సుపరిచితులు. ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక సంపాదకులుగా ఆ పత్రికలో ఆయన నిర్వహించిన మాణిక్య వీణ, తెలుపు నలుపు అవి ఇవి శీర్షికలు ఎంతో సందేశాత్మకంగా విజ్ఞుల్ని సైతం ఆలోచింపజేసేవి. ఆ శీర్షికలు సాహితీపరంగా ఉన్నత ప్రమాణాలను పాటిస్తూనే సమకాలీన సమాజ స్థితిగతులపై వివరణాత్మకంగా పలు అంశాలపై చక్కని విశ్లేషణ, ప్రబోధం చేశాయి. ఆ కోవకు చెందిన వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు నేటి రోజుల్లో అరుదైనాయంటే సత్యదూరం కాదేమో. విద్వాన్ విశ్వం అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల పదిహేనులో అనంతపురం జిల్లా తరిమెళ్ల గ్రామంలో జన్మించారు. మద్రాస్ విశ్వవిద్యాలయం నుంచి సంస్కృతాంధ్ర భాషల్లో విద్వాన్ పరీక్ష పాసై కాశీ విశ్వవిద్యాలయంలో సంస్కృత భాషలో ఆయన పరిశోధన చేశారు. అనంతపురం జిల్లా నుండి వెలువడే సాధన పత్రికకు వ్యాసాలు రాస్తూ పత్రికా రచనను వృత్తిగా చేపట్టారు. ఆ తర్వాత అడవి బాపిరాజు గారి మీజాన్లోనూ ప్రజాశక్తి, ఆంధ్రపత్రిక, ఆంధ్రజ్యోతి దినపత్రికల్లో సహాయ సంపాదకులుగా పనిచేశారు. ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికకు పదవీ విరమణ చేసే వరకు సంపాదకులుగా వ్యవహరించారు. పత్రికా సంపాదకులుగా పదవీ విరమణ చేశాక తిరుమల తిరుపతి దేవస్థానం వారి ప్రచురణల ప్రధాన సంపాదకులుగా సేవలందించారు. ఆ సమయంలోనే ఆయన సంస్కృతం నుండి తెలుగులోకి పన్నెండు సంపుటాల కథా సరిత్సాగరాన్ని అనువదించి ప్రచురించారు. ఆంధ్రప్రదేశ్ భాషా సంఘం సభ్యుడిగా కొంతకాలం పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఫెలోషిప్ ఆయనకు లభించింది. అలాగే మేఘ సందేశం, రఘువంశం, కుమార సంభవం, కాదంబరి తదితర అనేక సంస్కృత కావ్యాలను తెలుగులోకి తర్జుమా చేశారు. విద్వాన్ విశ్వం భారత స్వాతంత్ర సంగ్రామంలో అనేక ఉద్యమాల్లో పాల్గొని జైలు శిక్ష అనుభవించారు. రెండవ ప్రపంచ యుద్ధకాలంలో యుద్ధం వల్ల కలిగే ఆర్థిక పర్యవసానాల గురించి శ్రీ విశ్వం ఒక పుస్తకం రాసి ఆనాటి బ్రిటిష్ అధికారుల ఆగ్రహానికి గురి అయి జైలు శిక్ష అనుభవించారు. ఆ తర్వాత జిల్లా కాంగ్రెస్ కమిటీకి దశాబ్ద కాలానికి పైగా విద్వాన్ విశ్వం ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. అనంతపురం జిల్లా వాసులు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతీయులు శ్రీ విశ్వం తమవాడని, రాయలసీమ రత్నం, మణిమాణిక్యం అని పేర్కొంటారు. అయితే తెలుగు వారందరికీ మణిమాణిక్యం విశ్వంగారని ఆయన అభిమానులు, పత్రికా రచయితలంటారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో ఈయన్ని సత్కరించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు అక్టోబర్ పంతొమ్మిదిన శ్రీ విద్వాన్ స్వల్ప అస్వస్థతతో అందర్నీ వదిలి అనంత విశ్వంలోకి వెళ్ళిపోయారు.